నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. పని చేసినాక పైసలు ఇవ్వకుంటే ఎవరైనా ఏం చేస్తారో అలా ఫస్ట్ మర్యాదగా అడుగుతారు, రెండోసారి కూడా మర్యాదతో కూడిన కోపంతో అడుగుతారు, ఇక మూడోసారి కోప్పడతారు, ఇక నాలుగోసారి కోపాలు తాపాలు ఉండవు, డైరెక్ట్ తిట్టుడే ఉంటుంది. ఇక లేదంటే జీతం పైసలకు తగ్గ ఇలువగల్ల వస్తువులు తీసుకుపోతామని ఇల్లొల్లికి పోతారు. మరి ఇక జేబుల పైసలు పెట్టుకొని పని చేసిన దానికి బిల్లులు రాకుంటే కాంట్రాక్టర్లు ఏం చేస్తారు? ఇగో గీ పని చేస్తారు.
కూలీలైతే చేసిన పనికి కూలి డబ్బులు, కాంట్రాక్టర్లు అయితే కట్టిన బిల్డింగులకు బిల్లులు అడుగుతారు. కానీ అప్పులోళ్ళు తిప్పించుకున్నట్టు బిల్లులు బిలుకులు ఇవ్వకుండా ఆఫీసర్లు తిప్పించుకుంటున్నారని కడుపు మండిన కాంట్రాక్టర్ దానయ్య ఇగో ఎంఆర్ఓ ఆఫీస్కు ఇట్లా తాళం పెట్టిండు. పాపం ఈ కాంట్రాక్టర్ దానయ్య రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో తహసీల్దార్ ఆఫీసు బిల్డింగు కట్టిండట. యాభై లక్షల రూపాయలు సొంత జేబులకెళ్ళి పైసలు పెట్టిండట. ఇక పెట్టిన ఖర్చులకు బిల్లులు వసూలు చేసుకోవాలని చూస్తే ఆఫీసర్లు రేపు రాపు మాపు రాపు అని అలవాటైన తీరులో అప్పులోలు చెప్పినట్టు చెప్తున్నారట. పాపం దానయ్యను దారిన పోయే దానయ్య లెక్క లెక్క చేయకపోయే వరకు తనకు రావాల్సిన లెక్క కోసం ఆఫీసర్ల తిక్క కుదురుస్తా అని పక్కాగా టైం చూసుకొని ఇట్లా ఆఫీస్కు తాళం పెట్టిండు. అంతేనాయ దానయ్య?
మూడు రూపాయల మిత్తి లేక లక్ష నెలకు లక్ష యాభై వేల రూపాయలు మిత్తి అయిపోతుంది. ఇదే ఇదే ఆఫీస్లో చేసి అప్పులలో క్లీనే పంచడం జరిగింది. మళ్ళీ నా ఎంజార్ల సొంతం ప్లాట్ కూడా నూట ఇరవై గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కడితే కూడా అప్పులు తీరకపోతే ఆ బాధ ఎగలేక కూడా ఒకనాడు నేను సూసైడ్ చేసుకోవడం జరిగింది.
ఇక దానయ్య నువ్వే దానకర్ణుని లెక్క పెద్ద మనసు చేసుకొని తాప కిడిచేయి అని పోలీసు వాళ్ళు వచ్చి బతిలాడిరు కొద్దిసేపు.
నేను కట్టిన ఆఫీస్లో ఇరవై గుంటల భూమి అమ్మినా సార్. నాకు నా పాలకు ఇరవై గుంటల భూమి వస్తే కూడా ఇరవై గుంటలు.
ఇండ్లు కట్టేటోళ్ళకి ఇండ్లుంటాయా, చెప్పులు కుట్టేటోళ్ళకి కొత్త చెప్పులు ఉంటాయా అన్నట్టు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ తాన రెవెన్యూయే లేదా ఎట్లా? మంత్రి పొంగులేటి సీనుసారు శాఖ తాన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేంత రెవెన్యూ కూడా వస్తలేదా అని మందికి అనుమానాలు రావట్టే.
ఒక రోజుకు ఎనిమిది వందల రూపాయల కష్టం చేసుకొని కంప్లీషన్ బండి నడుపుకుంటూ నేను బతుకుతున్నా కీసలరా. నా నా స్థితి ఇంత కాడికి వచ్చింది. దయదలిచి నాకు నాకు వచ్చే అమౌంట్ నాకు ఇప్పగలరని నేను కోరుతున్నా.
కాంట్రాక్టర్లు, ఆఫీసర్లు వాటరు ఫిష్ లెక్క అవినాభావ సంబంధాలతోటి మెదలాలే గాని గిట్ల బిల్లులు ఇయ్యకుండా ఫిష్ ఫిషర్మ్యాన్ లెక్క అసలే మెదలొద్దు. అయినా పబ్లిక్కే పథకాలు రాకుంటే పట్టించుకున్నోళ్ళే లేరు. ఇక నీకు బిల్లులు రాకుంటే ఎవరుగా అంటారే అన్నా అని కారెడ్డాల కామెంట్లు చేసుకుంటా వేరట. ఇక అట్లకెళ్ళి పోయిన ఇబ్రహీంపట్నం పబ్లిక్.
నిన్ని అలా సుట్టాలు లేకుండా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కానీ ప్లాస్టిక్ వస్తువులు లేకుండా ఏ పెళ్లిలు, ఏ పేరంటాలు, ఏ దావతులు జరుగుతలేవల్లా. ఫంక్షనాలు బయట పెట్టే ఫ్లెక్సీల కాడికెళ్ళి భోజనాలు చేసే ప్లేట్లు, నీళ్లు తాగే గిలాసలు, స్వీట్లు, ఐస్ క్రీమ్లు తినే కప్పులు, చెంచలు, డెకరేషన్ చేసే పూల కాడికెళ్ళి పిల్లా పిల్లగాడు నెత్తుల మీద పోసుకునే తలంబ్రాలల్లో కూడా ప్లాస్టిక్ పూసలే వాడబట్టిరి. ఆఖరికి వచ్చిన గెస్టులకు ఇచ్చే రిటర్న్ గిఫ్టులను కూడా ప్లాస్టిక్ కవర్లలోనే పెట్టిస్తున్నారాయే. అయితే నిన్న గా సిద్దిపేటలో జరిగిన ఒక పెళ్లిలా ప్లాస్టిక్ అనే వస్తువే వాడకుండా పెళ్లి చేసిరట. చూద్దాం పారి ఎట్లా చేసిర్రో.
అరిటాకుల్లా భోజనాలు, సీసం బాటలల్లా నీళ్లు, మట్టి ముంతలల్లా జ్యూసులు, బాదం పాలు, ఇస్తరాకుతోని కుట్టిన కటోరాలల్లా మంచూరియాలు, ఆటిని తినేటందుకు చెక్కతోటి చేసిన టూత్ పిక్స్. ఈ ఇటుజూడు ఐస్ క్రీంలో కూడా ప్లాస్టిక్ కప్పులు, చెంచాలు అస్సలే వాళ్లే. బయట పెట్టిన ఫ్లెక్సీ, భోజనాల తినే మీటా పాన్ల దాకా ఏడా ప్లాస్టిక్ వస్తువులను, ప్లాస్టిక్ కవర్లను అస్సలే వాళ్లే. అసలు ప్లాస్టిక్ అనే పదమే లేదక్కడ. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ధర్మారంలో ఉండే గీ మధుసూదన్ రెడ్డన్న కొడుకు పెళ్లిని గిట్లా ప్లాస్టిక్ రహిత పెళ్లి లెక్క మార్చిండు. డాక్టర్ చదివిన పెళ్లి పిల్లగాడు ప్లాస్టిక్ తోటి ఎంత డేంజర్ ఉంటుందో తెలుసుకున్నట్టుండు. మొత్తం ప్లాస్టిక్ లేకుండా చేసుడు మన చేతుల్లో లేకున్నా కనీసం మన చేతుల్లో ఉన్నంత మటుకైనా చేద్దాం డాడీ అని అడిగిండట.
పెళ్లిలో ఇలాంటి ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా చేద్దామని చెప్పి అనుకున్నప్పుడు చాలామంది కూడా మమ్మల్ని రెస్పెక్ట్ చేసారు, చాలా మెచ్చుకున్నారు. కానీ.
అందుకే ఇట్లా ప్లాస్టిక్ లేకుండా పెళ్లి చేసిరట. జరంత ఖర్చు ఎక్కువైతే మాయే, పని ఎక్కువైతే అయితే మాయే గాని ప్లాస్టిక్ లేని ఈ పెళ్లి కాన్సెప్ట్ అయితే అద్దిరిందయ్యా అని వచ్చిన సుటపోళ్ళంతా మెచ్చుకున్నారట. మస్తుందిలే ఐడియా. అప్పుడప్పుడన్నా అందరీ కాన్సెప్ట్ ఫాలో అయితే బాగుండు కదా.
నిరుడు బంగారం ఎత్తుకపోయినట్టు టమాటాలను ఎత్తుకపోయిన ముచ్చట్లు ఎన్ని చెప్పినో ఏం కథ. సిద్దిపేటలుండే ఒక అన్న టమాటాలమ్మి కోటి రూపాయలు సంపాదించిండు అన్న ముచ్చట కూడా చెప్పుకున్నాం కదా. టమాటాలకు కావలి పెట్టుకున్న వార్తలు కూడా చూయిస్తేమే. టమాటాల లోడుతోటి పోతున్న బండ్లను కిడ్నాప్ చేసి ఎత్తుకపోయింది కూడా చెప్పినాం. అసోంటి టమాటా రేటు ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూలినట్టే కూలిపోయింది వల్ల. పండిన పంటను రోడ్ల మీద వారవోసి పోతురు గిట్ల రైతన్నలు.
టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలను స్టాక్ మార్కెట్లో పెట్టి షేర్ల లెక్క నమ్మితే స్టాక్ ఎక్స్చేంజీ ఫ్యూజులు కొట్టేసేటివి కావచ్చు. వాటి షేర్లు కొన్నోళ్ళను ఒక్క రోజులో అమీర్లను చేసుకుంటా మళ్ళా తెల్లారి బికారీలను చేసేటివి కావచ్చు. మొన్నట్ల నూరు నూట ఇరవై దాకా తగ్గేదేలే అని కొండెక్కిన టమాటా రేటు ఇగియాలనేమో పెరిగేదేలే అని ఐదు పది రూపాయలకు పడిపోయింది. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఉండే టమాటా పెట్టే ఐదు వందల నుంచి ఎనిమిది వందలకు ఉండేదట. అవే ఇవాళ ముప్పై నుంచి యాభై రూపాయలు వలకే వరకు అంగట్ల టమాటా అమ్ముదామని తెచ్చిన రైతన్నలకు కడుపు రగిలిపోయింది. ఇక ఇట్లా రోడ్ల మీదనే వారబోసిర్రు.
కిలోకు రెండు రూపాయలే ఇస్తామంటుర్రట. మాకేమో కూలీలకే ఐదు ఆరు వందలు అయింది. కమ్సే కమ్ పెట్టుబడి కాదు, టమాటాలను ఓపించిన కూలి పైసలు కూడా వెళ్తలేవు కదయ్యా అని రైతులు వలవల ఏడుస్తున్నారు.
ఏ మార్కెట్లో కూడా టమాటాకు మాకు రైతులకు గిట్టుబాటు ధర ధర లభించడం లేదు. ఒక ఐదు వందల నుండి ఏడు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ఆ ఏడు వందల రూపాయలలో ట్రావెలింగ్ ఛార్జెస్ ఒక రెండు వందలు పోను, ఏం అంటే పైస మేము పండించిన పంటకి ఏం గిట్టుబాటు అయితే లేదు.
ఆటో కిరాయిలు, పురుగు మందులకు కూలోళ్ళ మందమని వస్తాయనుకుంటే నోట్లే మన్ను పడ్డట్టాయా అని బాధపడుతున్నారు పాపం. అంగట్ల మాలకు డిమాండ్ లేదు, సప్లై ఎక్కువ ఉన్నది, అందుకే పిరమైందని అంటున్నారు వ్యాపారులు. ఏం గోసొచ్చి పాడైంది పోరి, ఉంటే వైకుంఠం అవుతున్నది, లేకుంటే ఊకుండుడే అవుతున్నది టమాటా రైతుల పరిస్థితి. అందుకే గవర్నమెంట్లు కోల్డ్ స్టోరేజీలు పెడితే పండిన పంటను గిట్ల ధర లేనప్పుడు రోడ్డు పాలు చేయకుండా దాచుకొని మళ్ళా డిమాండ్ ఉన్నప్పుడు అమ్ముకుందురు. ఇంకెన్నేళ్ళకు తప్పుతాయో రైతన్నలకి ఈ తిప్పలు.
ఆ మన దేశంలో ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేల సొంటి లీడర్ల కొడుకుల రేంజు ఎట్లుంటది ఏం కథ? తండ్రికి తగ్గ కొడుకులు అన్నట్టు షాన్ల ఫరకు రానియరు. ఆ లెవెలు, ఆ మెయింటెనెన్సు అబ్బో మామూలుగుంటుందా? అయితే గా మధ్యప్రదేశ్లో ఒక మాజీ ఎమ్మెల్యే కొడుకు కథ మాత్రం వేరే ఉందో అల్లా. ఆడోళ్ళ మెడలకెళ్ళి గోల్డ్ చైన్లు కొట్టేసుకుంటా పట్టుబడ్డట. చూద్దాం పార్రి మాజీ ఎమ్మెల్యే కొడుకు ఎందుకట్లా దొంగలెక్క మారిండో.
ఆడంగా ఒక పెద్ద మనిషి నడుచుకుంటూ వస్తుంటే ఆమె వెనకెనకనే మెల్లగా నక్కలెక్కనే నక్కి నక్కి ఫాలో అవ్వకుంటూ వచ్చి మెడలున్న గొలుసు గుంజి కింద పడేసి ఎత్తుకపోతుండు చూసిరా. అయ్యో పాపం, కింద పడ్డా ఇడవకుండా పుస్తల తాడును పుట్టుక్కున తెంపుకపోయిండు బడవేగాడు. జర్రంత అసంతో ఎనుకున్నోళ్ళు కనిపెట్టి దొంగ దొంగ అనుకుంటా చూసి ఉరుకొచ్చిన అప్పటికే అవతల పడ్డాడు. ఇది మొన్న జనవరి ఇరవై ఐదు తారీఖు నాడు గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగిన దొంగతనం. గొలుసు పొడగొట్టుకున్న ఈ అరవై ఐదేండ్ల పెద్దామె పోలీస్ కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలలో చూసి దొంగని నిన్న దొరకబట్టిర్రు. ఇగో ఈ గడ్డపోడే ఆ యాళ్ళ గొలుసు కొట్టేసినాడు. ఇక వీని పట్టుకొచ్చి ఈపులకెళ్ళి చెంపలపాటి నాలుగు సరుపులు జరిచి చెప్పురా బడవే చెప్పు, ఎవరు నువ్వు అసలు, ఏడికేలు వచ్చినావు, ఎందుకిట్లా చేసినావు అని గట్టిగా అడిగితే వీడు చెప్పిన ముచ్చట్లిని అవాక్కవుడు అహ్మదాబాద్ పోలీసుల వంత అయిందట. ఎందుకంటే వీడు మధ్యప్రదేశ్లో గీ విజేంద్ర సింగ్ చంద్రావత్ అనే మాజీ ఎమ్మెల్యే కొడుకట. పేరు ప్రద్యుమన్ సింగ్ చంద్రావత్ అట. మరి మాజీ ఎమ్మెల్యే కొడుకు అంటున్నావు, గిదేం లుచ్చ పనిరా సోడిగా అని తిడితే నా లవర్కు గిఫ్ట్ ఇత్తందుకు సార్ అని చల్లగా చెప్పిండట. మరి మాజీ ఎమ్మెల్యే కొడుకేనా, లవర్కు గాయంత గిఫ్ట్ ఇయ్యలేడా, చైన్ స్నాచింగ్ చేసుడేంది అని అంటే అయ్య కొడుకులకు వడలేదో ఇసుంటి పనులు ఇంట్లో ఏమన్నా ఇదివరకు చేసిండో గానీ ఇంటికే వెళ్ళిపోయి గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో నెలకు పదిహేను వేల రూపాయల జీతానికి ప్రైవేట్ జాబ్ చేస్తుండట. ఇక మరి తాను దూర సందు లేదు మెడకో డోలన్నట్టు ఈ సారుకో లవరు ఆమెకు పుట్టెడు కోరికలు ఉన్నట్టున్నాయి. ఇక ఆమెను మెయింటైన్ చేయాలంటే పదిహేను వేల రూపాయల జీతం చేస్తే సాల్తదా? అందుకే నా దారి దొంగ దారి అనుకుంటా ఈ తొవ్వ చూసుకున్నట్టుండు. కానీ ఫస్ట్ అటెంప్ట్లోనే ఫెయిల్ అయ్యి పోలీసు వాళ్ళకు పట్టుబడి అయ్యా ఇజ్జత్ తీసి గంగల కలిపిండి ఇట్లా. ఆగో అది లవర్ కోసం దొంగ లెక్క మారిన మాజీ ఎమ్మెల్యే గారి కొడుకు స్టోరీ. అయినా ఆడోళ్ళు చేయబట్టి యుద్ధాలు జరిగినాయి, రాజ్యాలు కూలిపోయినాయట వెనకట. గీ మాజీ ఎమ్మెల్యే కొడుకు చైన్ స్నాచర్ అయితే తప్పేముంది కదా. ఇక గొలుసు దొంగతనం ముచ్చటొచ్చింది కాబట్టి పనిలే పని. మన వరంగల్ జిల్లా హసన్పర్తి మండలం బావుపేటలో జరిగిన గొలుసు దొంగతనం కూడా చూడుర్రి.
ఖతం, గుంజుడు గుంజి బండెక్కి చీకట్ల కలిసిపోయిండు దొంగ బద్మాషోడు. కిరాణం దుకాణంలో ఏదో కొనుక్కుంటందుకు వచ్చినట్టే వచ్చి మెడలకే లటుక్కున గుంజుకపోయిండు లావర్సిగాడు. మరి వరంగల్ పోలీసు వాళ్ళని లైట్ తీసుకుంటున్నారో ఏమో గాని ఇరవై రోజుల్లోనే మూడో గొలుసు దొంగతనం అట ఇది. జర్రొక్క సూపు చూస్తేనే కంట్రోల్ అయ్యేటట్టున్నారు గొలుసు దొంగలాడ.
పేకాట గురించి పేకాట పాపారావు పేకలో రెండు రంగులుంటాయి. ఎరుపు పగలును సూచిస్తుంది, నలుపు రాత్రిని సూచిస్తుంది. సంవత్సరానికి యాభై రెండు వారాలు. పేకలో యాభై రెండు ముక్కలుంటాయి. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. పేకలో మూడు వందల అరవై ఐదు సుక్కలు. అట్లా పేకలో ఉన్న ఒక్కొక్క కార్డుకు ఒక్కొక్క పరమార్థం ఉందని మహానుభావుడు పేకాట పాపరావు గారు ఎన్నడో ప్రవచించిండ్రు. ఇక అట్లా పేకాటలున్న పరమార్థాన్ని గ్రహించి నిత్యం ఎక్కడన్నా పోతాన చాలా మంది బికారీలయ్యేటందుకు బిస్తర్లు వరుసుకొని బిందాస్గా పేకాట ఆడుతుర్రు. అసొంటోళ్ళ ఆటలను పోలీసోళ్ళు గిట్ల భగ్నం చేస్తుర్రు.
ఆరేవా, విజయవాడ పటమట పోలీసోళ్ళు పేకాడేటోళ్ళ పాలిట యమదూతల లెక్కనే అవతారం ఎత్తిరు కదా. వాళ్ళ పోలీస్ కళ్ళతోటి చూస్తే పత్తాలాట పాపారావులు కానొస్తలేరని డ్రోన్ కళ్ళతోటి నిఘా వేసి మరీ ఆసుపడే టైంలో ఆటను చెడగొడుతున్నారు. ఇట్లా మంచిగా కృష్ణానది ఒడ్డు మీద పచ్చటి ప్రకృతి ఒడిలో పరదవరుసుకొని పత్తాలాటల కూసున్న బ్యాచులను ఏదో మిలిటరీ ఆపరేషన్ చేసినట్టే డ్రోన్ ఎగరేసి పోయి ఇట్లా పట్టుకుంటున్నారు. ఉన్నోళ్ళేమో పేకాట క్లబ్లో పోయి ఆడతారు, లేనోళ్ళేమో ఇట్లా చెట్ల పొదలు ఉసుక దిబ్బలల్లో ఆడతారు. మూడు ముక్కలాట ఆడందే మాకు ముద్ద దిగది సార్, పత్తాలాట అంటే మాకు ప్రాణం, పొద్దుగాల లేస్తాం, పత్తాలు ఆడతాం, పైసలు పోగొట్టుకుంటాం, ఇది మా దినచర్య అని దొరికిన పాపారావులు చెప్తే, మీ దినచర్య లెక్క పేకాడితే మేము దినాలు చేస్తాం, మీకు నడువు రొస్సు అని పాపారావుల తాన పత్తాలు పట్టుకొని చింపేసి పరద మడత పెట్టి కేసు రాసి లోపటేసిరు. చూసిరు కదా, పటమట పోలీసు వాళ్ళు పత్తాడాడేటోళ్ళనే ఇడిచిపెడతలేరు. ఇక చైన్లు కొట్టేసే దొంగలను, ఈవి టీజర్లను, పిక్ పాకెటర్స్ను, పెద్ద పెద్ద దొంగలను పట్టుకునేటందుకు ఏ తీరుల డ్రోన్లు వాడతారో ఇక మీరే ఊహించుకోరిగా.
వారెవ్వా, ఇసొంటి చేపలు నాలుగు దొరికితే చాలు, ఏ నౌకరక్కర్లేదు, హాయిగా ఉండొచ్చు. అయినా దేనికైనా నషీ ఉండాలే. ఎందుకంటున్నా అనుకుంటున్నారా? ఒక ఆయన పట్టిన చేపను మూడు లక్షల తొంభై ఐదు వేలు పెట్టి కొన్నాడో సామి. అబ్బా బాప్రే, ఒక్క చేపకు మూడు లక్షల తొంభై ఐదు వేల అంటున్నారా? నిజమో అల్లా? కావాలంటే చూసిరా పొరి కాకినాడవై.
చూస్తురా చేపను మంచి కుదమట్టంగా ఉన్నది కదా, అది అల్లాటప్ప చేప కాదట, కచిడీ చేప అంటారట దీన్ని. ఎన్నడో ఒకనాడు ఇసొంటి చేపలు దొరుకుతాయట సముద్రంలో. అసొంటి చేపను వేలమేస్తే మూడు లక్షల తొంభై ఐదు వేలు పెట్టి కొన్నాడు కాకినాడలుండే ఒక ఆసామి. దీని పొట్ట కింద ఉన్న మాంసంతో క్యాన్సర్, ఊపిరితిత్తులు, గాల్ బ్లాడర్కు వచ్చే రోగాలకు మందులు తయారు చేస్తారట. అట్లనే ఆపరేషన్లు చేసేటప్పుడు కుట్లేస్తారు కదా, అవి ఆ దారం తయారీలో కూడా ఈ చేపలనే వాడతారట. అందుకే వీటికి మన దేశంలో బయటి దేశాలలో కూడా మస్తు డిమాండ్ ఉంటుందట.
ఇక ఈ చేపను పట్టిన జాలరన్నకు నక్కతోక దొక్కినట్టే అయిపోయింది. అలా ఒక్క సీజన్లో సంపాదించే పైకం అంతా ఈ ఒక్క చేపతోటే వచ్చిందనుకో రాదురి. అన్న సుడి గట్టిగా తిరిగిందన్నట్టే. ఐదు వేలు తక్కువ గాని నాలుగు లక్షలు వచ్చే వరకు జాలరన్న సంబరం చెప్పవశం కాకుంటున్నదట. దేనికైనా గిట్ల అదృష్టం ఉండాలి కాదా?
మన దగ్గర ఎంసెట్, గ్రూప్ పరీక్షలు, ఇంటర్ పరీక్షలప్పుడు ఒక్క నిమిషం కండిషన్ పెడుతున్నారు అధికారులు. చెప్పిన వాళ్ళకంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా లోపటికి రానియ్యరు. ఇక జరసేపు అట్లా బతిలాడి తిట్టుకొని వాపస్ వెళ్ళిపోతుంటారు. కానీ అదే బీహార్లో ఒక్క నిమిషం కండిషన్ కథ ఎట్లుంటుందో తెలుసునా? చూసిరా పోర్రి.
సుశీరా గేటు పట్టుకొని గోడెక్కి లోపలికి ఎట్లా దుంకిందో ఈ బుజ్జి. బీహార్లా మొన్నటి సంది ఇంటర్ పరీక్షలు నడుస్తున్నాయి. మన దగ్గర పెట్టినట్టే వాళ్ళ దగ్గర కూడా ఒక్క నిమిషం రూల్ పెట్టిర్రు. తొమ్మిదిన్నరకు పరీక్షశాల ఏది ఉంటే గంట ముందే గేట్ లోపల ఉండాలి అనేది కండిషన్. అయితే ఆలస్యమైన వాళ్ళు ఏడు మోకాలు వేసుకొని వాపస్ పోతుంటారు కదా మన తన్నైతే. కానీ బీహార్లో అట్లుండదు. ఇక ఇంతకుముందు బుజ్జి గోడెక్కి దుంకితే ఈ బుజ్జి చూడు గేటు కిందికెళ్ళి ఎట్లా ఈగిపోయిందో. ఇక ఈడ ఇంకా హైలైట్ ఉంది. గేటు బంద్ పెట్టి పోలీసు వాళ్ళు అడ్డం నిలబడితే అంతా కూడి ఒక్క నూకు నూకితే పోలీసు వాళ్ళు వెనక జరిగి అవతల పడ్డరు. ఎంతమంది నన్ను ఆగబడతారు పోలీసు వాళ్ళు. లోపలికి ఒకటే ఉరుకుడు పెట్టిర్రు ఆలస్యమైన వాళ్ళంతా. ఆడికి లాఠీ చార్జ్ చేసినా ఆగలే, దెబ్బలు తినుకుంటూనే ఉరికిర్రు. ఇదే మన తాన్నైతే గేటు పెట్టినాక చీమను కూడా లోపలికి దూరనియ్యరు, దోమను కూడా దుంకనియ్యరు. కానీ ఇది బీహారాయే. పరీక్షల కాడ వీళ్ళు చూపెట్టే చైతన్యం ముంగట ఎసుంటి కండిషన్లైనా కట్టలు తెంపుకోవాల్సిందే. ఆ అట్టుంటది మరి.
ఈ ఫోన్లతోటి పైసలు కొట్టుడు సురువైన కాడికెళ్ళి షెడమోసాలు అవుతున్నాయి వల్ల. ఇక అంతటేమో కానీ దుకాన్లు దందాలు నడిపేటోళ్ళు అయితే వాళ్ళకైతే శరతిప్పలైతుంది. గిరాకవుడు, దందాలు నడుసుడు, లాభాలొచ్చుడు ఏమో కానీ పైసలు కొట్టినట్టే చేసి నిండా ముంచుతున్నారు కొందరు బద్మాషోళ్ళు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టే చేసి ఇక చూడమని పైసలు కొట్టినట్టు పచ్చటిక్కు చూపెడుతున్నారు. కానీ అకౌంట్లకేమో పైసలు అయితే వస్తలేవు. ఎందుకంటే యోగిసోంటి దొంగ యాప్లు వేసుకొని కొడితే ఎట్లొస్తాయి మరి?
దుకాన్లు, హోటళ్ళు, దందాలు నడిపేటోళ్ళంతా మంచిగా చూడాలి గీ ముచ్చట. ఇదివరకు ఎరుకున్నదే అయినా ఈ నడుమ జర్ర తక్కువైంది అనుకుంటే మళ్ళా మోపు చేస్తున్నారు కొందరు సోంబేరిగాలు. ఇగో కామారెడ్డి జిల్లా దేవునిపల్లిలా మటన్ షాప్ నడిపిస్తాడట. కుర్చీ మీద కూర్చొని మాట్లాడుతున్న గీ అన్న. ఇక ఈయన వెనక చేతులు కట్టుకొని శుద్ధ పూసలు నిలబడ్డాడు చూడు, తెల్లంగేసుకొని, ముఖానికి బొట్టు గిట్టు పెట్టుకొని చూస్తందుకు అమాయకత్వానికి అన్నలేక అవపడుతుండు. గాని పెద్ద నల్లికుట్లోడే పిల్లగాడు. ఏమైందో చెప్పే అన్న. ఇక
ఫోన్ పే చేస్తే ఐదు వందలు ఇవ్వమంటే ఓకే అన్న. తను తను ఫోను ఫోన్ పే చేసిండు అన్నయ్య. ఫోన్ పే చేస్తే రైట్ పడుతున్నాయి ఇలా, కాకపోతే అమౌంట్ మాత్రం వస్తలేదు. ఐదు వేలు పదివేలు ఇట్లా అన్ని అందులో కొట్టినే ఉన్నాయి. చెక్ చేస్తే దొంగ ఫోన్ పే అని తెలిసింది. ఇప్పుడు మీకు చెక్ చెక్ చేసి చూపిస్తున్నాము. ఇలా మొత్తం డబ్బులు అమౌంట్లు కొట్టినే ఉన్నాయి. ఇలా ఎంతో మందికి మోసం చేసిండో.
క్యాష్ ఇస్తావా ఫోన్పే చేస్తా అన్నా అని మటన్ షాప్ నడిపే ఈ అన్నకి చెప్తే ఏం అక్కర పడ్డదో పాపం పిల్లగానికి అని పైసలు ఇచ్చిండట. ఇక ఫోన్లో యాప్ తెరిచి పైసలు కొట్టినట్టు పచ్చటిక్కు చూపెట్టిండట. మరి ఓకే అయితే ఈయన ఫోన్లో పైసలు రావాలి కదా వెంటనే, కానీ రాలేదట.
చెక్ చెక్ చేసి చూపిస్తున్నాము. ఇలా మొత్తం డబ్బులు అమౌంట్లు కొట్టినే ఉన్నాయి.
ఏదో పని నీ ఫోన్లో చూపెట్టుతా మీకు కొట్టినావా లేదా అని అడిగితే ఫోన్ తెరిచి చూస్తే పేమెంట్ సక్సెస్ అని చూపెడుతుంది, కానీ పైసలేమో రాలే. ఇది మళ్ళీ పారు కొట్టమంటే మళ్ళీ కొట్టినా సేమ్ అదే కథ. ఇక అప్పుడు అర్థమైంది. అనుమానం వచ్చి గట్టిగా గదిరిస్తే ఇది ఉత్తుత్త ఫోన్పే యాప్ అని చెప్పిండట. ఏమరా బాడివే ఎంతమందిని మోసం చేసినావు ఇట్లా అని అంటే
ట్రైన్లో వచ్చేటప్పుడు వేసి ఎవరికి చేయలేదు సార్, అది వచ్చింది సార్ అందరు. అయితే వాళ్ళకి రాలేవంటే సర్వ సరే అన్న రాలేదు కదా అని వెళ్ళొచ్చిన.
ముఖం చూస్తే ముద్దు, కింద చూస్తే గజ్జన్నట్టు మంచితనానికి బట్టలు తొడిగితే గిట్లుంటారేమో అనిపించేటట్టు ఉండు, కానీ చేసిన పనేమో గిట్లుంది. ట్రైన్లో వస్తా వస్తా ఎవరు తానో చూసి ఈ దొంగ ఫోన్ పే యాప్ వేసుకొని వచ్చి ఊరోళ్ళ మీద ట్రయల్స్ చేసినట్టుండు. కానీ బ్యాడ్ లక్, తమ్ముని ప్లాన్ వర్కౌట్ కాలే. ఈ అక్కడ పోలీసు వాళ్ళని పిలిపిస్తే వచ్చి పట్టుకపోయారు. ఇగో గిట్ల నడుస్తుంది డిజిటల్ పేమెంట్ల జమానా. రోజు రోజు టెక్నాలజీ ఎంత అప్డేట్ అవుతుందో అంతకుమించి మోసాలు కూడా అప్డేట్ అవుతున్నాయి పైలం మరి.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV nine.